పూలమాల చేస్తున్నారు. కార్యక్రమ శాసనసభ్యులు గోవర్ధన సత్యనారాయణ గారు, సంపద శాసనసభ్యులు వెంకటేశ్వర గారు, జిల్లా చైర్మన్ గోవర్ధన జిల్లా కలెక్టర్ గారు, ఇతర ప్రతినిధులంతా కూడా మహాత్మా జ్యోతి చేస్తున్నారు. ఒక చైతన్య స్ఫూర్తి, ఒక ఆదర్శమూర్తి, కారు చీకట్లను పారద్రోలినటువంటి ఆయన నూట తొమ్మిది తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి శుభవేళ. ఈ కార్యక్రమానికి అందరికీ ఆహ్వానం పలు పూలమాలలు వేసిన తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసిన జ్యోతిబా ఫులే గారి చిత్రపటాన్ని కూడా వారు పూలమాలలు చేసి సభావేదిక మీదకి వస్తారు. ఆ తర్వాత మన కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే కలెక్టర్ గారు, లక్ష్మీకిరణ్ గారు, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి జిల్లా అధికారులు అందరికీ ఆహ్వానం పలుకుతూ అలా జన్మించిన వారు జ్యోతిబా ఫూలే గారు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. దీపం ఎలానైతే కాంతి ఎలానైతే చీకట్లను పారదోలుతుందో పటాపంచలు చేసినటువంటి మహనీయుడు జ్యోతిబా ఫూలే గారు. ఈ సందర్భంగా ఆయన జయంతి వేడుకలను వైభవపేతంగా మరి ఇక్కడ జ్యోతి ప్రకాశనం చేస్తున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలంతా కూడా ఏప్రిల్ పదకొండున మహారాష్ట్రలోని బడుగు బలహీన వర్గాల ప్రజల ఆశాజ్యోతిలాగా వారి హక్కుల కోసం పోరాడినటువంటి మహనీయునిగా చరిత్రలో ఒక శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్నారు. వారి తండ్రి గోవిందరావు కూరగాయలు అమ్మేటువంటి ఈ సందర్భంగా ఫూలే గారి యొక్క ఆదర్శాలను మనమంతా కూడా అందిపుచ్చుకోవాలి. ముఖ్యంగా దేశంలోనే మొట్టమొదటిగా బాలహత్య ప్రతిబంధ గృహ కేంద్రాన్ని స్థాపించి వితంతు గర్భిణీ స్త్రీలకు అండగా నిలిచినారు. అలాగే సత్యశోధక సమాధిని స్థాపించినారు. బాలికల పాఠశాలను స్థాపించి ఉపాధ్యాయురాలిగా వారి చైతన్యాన్ని కృషి చేసినారు.
చదువు అన్నిటికీ మూలమని ఆ తరం నుంచే పోరాటం చేసినటువంటి గొప్ప మేధావి, గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ రోజు ఈ సంఘం అభివృద్ధి చెందాలంటే ఈ కుల మతాలు, ఈ వర్ణ విభేదాలన్నీ కూడా రూపుమాపాలంటే చదువు ఒక్కటే మార్గం అని చెప్పి మరి చీకటిలో ఆ రోజు వెలుగు ప్రసాదించడానికి వారు మొదలుపెట్టినటువంటి గొప్ప కార్యక్రమం చదువు అనే దాన్ని ముందుకు తీసుకురావడం. ఆనాడున్న పరిస్థితులలో మరి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు, ఎన్నో వివక్ష వివక్షల మధ్యలో ఆ రోజు మనం ప్రారంభించి భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎన్నో సమస్యలు ఎన్నో ఎదుర్కొని, ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని చదువుకు ఉన్నటువంటి గొప్పతనాన్ని, దాని ఇంపార్టెన్స్ ప్రజలకు తెలియజేస్తూ మరి ఒక చీకట్లో మార్గం మొదలుపెట్టి ఈరోజు మనం ఈ స్థాయికి మనం వచ్చినామంటే ఆ రోజు వారు చూపించినటువంటి బాటలో పయనిస్తూ పయనిస్తూ ఇలా ఇంత దూరం వచ్చినాం. కాబట్టి వారి మార్గాన్ని మనం తప్పకుండా ఇంకా ముందుకు తెలుసుకెళ్తే అన్నిటికీ మూలం చదువు అనేది తప్పకుండా మనం అందరం గ్రహించి మన తరాలు, భావి తరాలను తప్పకుండా ఆ దిశగా తీసుకెళ్ళినట్టయితే ఈ కులాలు మతాలు ఇవన్నీ ఇవి కూడా రూపుమాపడానికి ఇది ఒక పెద్ద మార్గం అవుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా సుతారి లచ్చన్న జ్యోతిరావు పూలే గారి విగ్రహం కోసం వారు మరి చాలా కృషి చేసిండ్రు. వారి మొదలు ఇక్కడ ప్రారంభ ఎట్లానే విగ్రహం పెట్టాలనేటువంటి తలంపు చేసి ఈ విగ్రహం పెట్టిన తర్వాత మరి అదంతా రైలింగ్ అంతా పోయింది, తప్పకుండా ఇదంతా చేయాలన్నప్పుడు మేము కూడా మా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా మా అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ గారు, మా సుడా వీసీ గారు, మేమంతా కూర్చొని మాట్లాడుకొని, అదేవిధంగా మా శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తప్పకుండా దీనికి నిధులు కేటాయించాలా సుడా నుంచి అని మేమంతా కూడా నిర్ణయం చేసి అది ఆల్రెడీ టెండర్ ప్రాసెస్లో ఉంది. వారం పది రోజుల్లో పనులు ప్రారంభించడం జరుగుతుంది. నెల రోజులలో పూర్తి స్థాయిలో పనులు పూర్తి చేస్తాం. తప్పకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఎక్కడ ఒకవైపు మరి వీరి యొక్క మార్గదర్శకాలను తీసుకెళ్తూ మరొక వైపు అభివృద్ధి సంక్షేమం వైపు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. కాబట్టి అన్ని విషయాలలో ఇవాళ ఈ ప్రభుత్వం మరి సూక్ష్మంగా అన్ని విషయాలను ముందుకు తీసుకెళ్తూ తప్పకుండా మహానుభావుల యొక్క మార్గదర్శకాలను కూడా తీసుకెళ్తూ ఒకవైపు ప్రభుత్వంలో అందరి సంక్షేమాన్ని తీసుకెళ్తూ ఇలా ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటటువంటి కార్యక్రమం జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ తీసుకొని అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, అంబేద్కర్ గారిని పార్లమెంట్లో ఏ విధంగా అవమానపరిచారు, అదేవిధంగా రాజ్యాంగానికి ఏ విధంగా మరి తూట్లు ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు, వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రోజు మేము కాంగ్రెస్ పార్టీగా పది నుంచి పదిహేను కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రజలకు ఇవన్నిటిని కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ మరి గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అంబేద్కర్ గారి మీద జరుగుతున్నటువంటి ఏ విధంగా అయితే అవమానపరిచే విధంగా చేస్తూ ఉన్నారో, రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి కుట్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తిప్పికొడుతూ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితోటి వీటన్నిటిని కూడా తీసుకెళ్తూ అభివృద్ధి సంక్షేమం వైపు ప్రజలను మరి కాపాడుకుంటూ ఇలా ముందుకెళ్తా ఉన్నాం.
కూడా మేడం మాట్లాడిన తర్వాత చాలా వరకు సంఘ సంస్కర్తల గురించి మనకు కూడా మన రాష్ట్రంలో కూడా చాలా మంది సంస్కర్తలు సంస్కరించబట్టే ఈరోజు ఇక్కడ ఉన్నాం. వీరేశలింగం పంతులు గారు, ఇంకా చాలా మంది. మరి ఈరోజు సతీ సహగమనం అనేది మనం మన ఎస్పీ గారు చెప్పినారు, మనం ఆ మాటనే మర్చిపోయినాం. అంటే ఒక పద్దెనిమిది వందల ఇరవై ఏడు నుంచి తొంభై వరకు పూలే గారు ఏం చేస్తున్నారు, ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను, మూఢాచారాలను, అస్పృశ్యతను ఏ విధంగా వీళ్ళందరూ ఈ సమాజం నుండి తొలగించడానికి సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క మూఢనమ్మకాలనే కానీ, లేకపోతే సతీసహగమనమే కానివ్వండి, అంటరానితనమే కానివ్వండి, విద్య లేకుండా చేసే వ్యవస్థ కానివ్వండి, వీటన్నిటిని కూడా రూపుమాపుకుంటూ వచ్చి ఈరోజు మనకు ఒక మహాత్ముడైనాడు జ్యోతిరావు పూలే గారు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన గురించి, ఆయన గొప్పతనం గురించి, ఆయన సంస్కరణల గురించి, ఒక సంఘ సంస్కర్తగా ఏమి చేసినాడని చాలా మంది చెప్పినారు. మరి అందులో మన గొప్ప వాళ్ళు కూడా చెప్పినారు, రమేష్ అన్న చెప్పినాడు, మళ్ళీ నేను రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చేసినాడు, ఆయన నుండి మనం ఏం నేర్చుకున్నాం, ఈరోజు జ్యోతిరావు పూలే జయంతికి వచ్చి మనం ఏమి నేర్చుకున్నాం అనేది ముఖ్యం. ఇంతమంది మేధావులు మాట్లాడినారు. సుతారి లచ్చన్నకు ఎందుకు ఆలోచన వచ్చిందో ఇక్కడ యూనివర్సిటీ ముందు ఆయన విగ్రహం పెట్టాలని.
యూనివర్సిటీ అంటేనే ఒక మేధావులను సృష్టించే కర్మాగారం అనుకోవచ్చు మనం. ఒక మేధావులకు సంబంధించిన విశ్వవిద్యాలయం, విశ్వాన్ని చదివే విశ్వవిద్యాలయం. మరి దాని ముందు ఒక మహానుభావుని విగ్రహాన్ని ఆవిష్కరించి ప్రతి సంవత్సరం మనం ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నాం ప్రభుత్వం తరపున. మరి ఈ రోజు కూడా అదే విధంగా జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజే ఈ విగ్రహాన్ని శ్రీధర్ బాబు గారు చేసినారని మన లచ్చన చెప్పడం జరిగింది. మరి అదే విధంగా మరి ఈ రోజు కూడా చేయాలని చెప్తున్నారు. దాన్ని మొత్తం కూడా దాని రూపురేఖలు ఏవైతే ఉన్నాయో దాని బ్యూటిఫికేషన్ ఏదైతే చాలా అందంగా తీర్చిదిద్దాలి, చూడ్డానికి నిజంగా మహాత్ముడు ఇక్కడ ఉన్నాడా, మనల్ని చూస్తా ఉన్నాడా అనే విధంగా తీర్చిదిద్దడానికి సుడా తరపు నుండి ఒక పదిహేను లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసిందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన జిల్లాలో మహానుభావుల విగ్రహాలను మనం కాపాడుకొని దాన్ని తీర్చిదిద్దడానికి చాలా మంది కృషి చేస్తున్నారు. కార్ఖానగడ్డ గాంధీ రోడ్లో మహాత్మా గాంధీ విగ్రహాన్ని, మంచిర్యాల చౌరస్తాలో జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని, మళ్ళీ పద్నాలుగు జరుపుకోబోయే అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మనం అదే కోవలో దీన్ని కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు చేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా చదువు గురించి చెప్పినారు, అంటరానితనం గురించి చెప్పినారు, మీరు ప్రభుత్వం కూడా అదే దిశగా చేస్తా ఉన్నది. నేను అందరికి చెప్పినాను, బీసీల కులగణన సాహసోపేతమైన నిర్ణయం. బీసీలు అనుకుంటే నిజంగా చెప్పాలంటే ఈ సభా వేదిక మీద నేను రాజకీయ ప్రసంగం చేయదలుచుకోలేదు, కానీ ఈ అధికారం అనేది బీసీల చేతులకు వస్తుంది. బీసీలు చాలా శక్తిమంతులు, జనాభాలో అత్యధికంగా ఉన్నారు. మీరు కలిసి గనక ఉంటే, మీరు తప్పకుండా అనుకుంటే ఎవరు గెలవాలి, ఎవరు అధికారంలో ఉండాలి, రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ నిర్ణయించే శక్తి మీకున్నది. మీ శక్తిని మీరు తక్కువ అంచనా వేయకుండా తప్పకుండా వచ్చే మళ్ళీ జ్యోతిబాపూలే జయంతి వరకు మీరు శక్తిమంతులై మనం ఏదైతే రిజర్వేషన్లు బీసీల కోసం చేసినామో ఆ తొమ్మిదో షెడ్యూల్ వచ్చిన తర్వాత చాలా గొప్పగా ఇదొక పండగలాగా జరుపుకునే అవకాశం మనకున్నది. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండి ఈ బీసీ రిజర్వేషన్ల కోసం కూడా పోరాటం చేయాలని తెలియజేస్తూ, మరి ఇప్పటికే కాలాతీతమైంది.
మహాత్మా జ్యోతిరావు ఫూలే గారు జయంతి సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు చాలామంది వారు గురించి, ఆ మహనీయుల గురించి ఎన్నో మంచి విషయాలు మీ అందరితో చెప్పడం జరిగింది. క్లుప్తంగా దాన్ని మళ్ళా ఒకసారి గుర్తుపెడుతూ, ముఖ్యంగా అంటే మన ఇండియాలో చూస్తే మొదటి సోషల్ రిఫార్మర్ అని మనం అనుకోవచ్చు. అలాంటి టైంలో సమాజంలో ఎన్నో వ్యథాలు ఉండే, దానికి తీర్చిదిద్దడానికి వారు ముందుకి వచ్చి ఎన్నో రకాల త్యాగాలు చేయడం జరిగింది. ముందుగా అమ్మాయిలకి చదువు లేకుండా ఉండే ఆ సమాజం, తర్వాత తర్వాత విధవాలు అంటే విడోస్కి బతుకు లేకుండా ఉండే సమాజం. అలాంటి టైంలో వారు చాలా చిన్న వయసులో, అంటే వారు పదమూడు ఎలా ఉన్నప్పుడు పెళ్లి చేయడం జరిగింది. ఒక తొమ్మిది ఏళ్ళ అమ్మాయిని, అంటే సావిత్రిబాయి ఫూలే గారు అప్పుడు ఓన్లీ ఎయిట్ ఇయర్స్, చదువు రాకపోతుండే. ఆ చిన్న వయసులో ఆ బాధ్యతను ఆయన తీసుకొని వారు ధర్మపత్నిని వాళ్ళు చదివించడం జరిగింది, వాళ్ళ చెల్లిని కూడా చదివించడం జరిగింది. ఆ తర్వాత చదువుతోనే మన అభివృద్ధి అని చెప్తూ సమాజంలో ఎన్నో రకాలు మొదటి ఉన్న మహిళా స్కూల్స్, అమ్మాయిలకి ఉన్న స్కూల్స్ వారు వారి ధర్మపత్ని ఇద్దరు కలిసి స్థాపిత చేయడం జరిగింది. సత్యశోధక్ సమాజ్ అని ఎయిటీన్ సెవెంటీ త్రీలో ఒక సత్యశోధక్ సమాజాన్ని స్థాపన చేశారు. ఆ సమాజంలో అంటే వెనకబడిన వర్గాల నుంచి బ్రాహ్మిన్స్ వరకు కూడా ఆ సమాజంలో ఉండి సమాజం మంచి కోసం పోరాటం చేసే సందర్భం ఉంది. అంటే ఆ అలాంటి టైంలో రెండు వందల సంవత్సరం క్రితం మహాత్మా జ్యోతిబారావు ఫూలే గారికి సమాజంలో ఉన్న మంచి ఆలోచన మనుషులందరినీ ఏ విధంగా కలిసి ముందుకు తీసుకెళ్లాలనేది వారు ప్రయత్నం చేశారు సత్యశోధక్ సమాజ్ ద్వారా. తర్వాత భ్రూణహత్య అంటే ఇన్ఫాంటిసైడ్, అంటే అమ్మాయిలు ఉంటే చాలా మందికి అప్పుడు ఇష్టం లేకుండా ఉండే, ఇప్పుడు కూడా కొంత ఆ పరిస్థితి మనం చూస్తున్నాము. సో అలాంటి టైంలో భ్రూణహత్య కోసం కూడా చాలా వాటికి పోరాటం చేశారు వారు. సావిత్రిబాయి ఫూలేతో కలిసి, అంటే ఎవరైనా మహిళలు ఇట్లా పిల్లలతో ఉంటే దానికోసం ఒక అనాథాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాంటి ఎన్నో రకాలు వారు మంచి కార్యక్రమంలో మంచి ఆలోచనతో అంకిత భావంతో మన దేశ అభివృద్ధి కోసం పనిచేసిన సందర్భం అందరికీ తెలుసు. ఇది కాకుండా అంటే వారి జీవితం నుంచి నేను పర్సనల్గా రెండు నేర్చుకునే అంశాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నా. చాలా తక్కువ మంది ఉన్నారు, కానీ మీరు కూడా ఇది విని వేరే వాళ్ళని చెప్పదలిస్తే బాగుంటుందని నేను ఆశిస్తున్నా. ఒకటి ఏంటంటే వారు చదువు అనేది ఒక ముఖ్యమైన అభివృద్ధి కోసం మార్గం అని అనుకున్నారు. అది చదివి దేశమంతా చూపించారు. ఆ క్రమంలో ఒక ఒక పెళ్లి జరిగేటప్పుడు ఒక పెళ్లి జరిగేటప్పుడు ఆ ప్రొసెషన్లో వారు వెళ్తే వెళ్తూ ఉంటే మీరు వెనకబడి వర్గం నుంచి ఉన్నారు కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మీరు భాగస్వామి కావద్దు అని వాళ్ళకి తీసేసి బయట పెట్టడం జరిగింది. సో వారు చాలా బాధ అనుభవించారు. కానీ ఆ ఇన్సిడెంట్ నుంచి వారు నేర్చుకునేది ఏంటంటే ఏ మనిషికి కూడా ఈ విధంగా మనం వ్యవహరిస్తే వాళ్ళకి బాధ అనిపిస్తుంది అని అనుకుంటూ వారు ఆర్ఫనేజ్ కానీ ఆ వృద్ధాశ్రమం కానీ ఏర్పాటు చేసేటప్పుడు జాతి కులం ఏది చూడకుండా, అంటే బ్రాహ్మిన్స్ నుంచి ఈ విధంగా నన్ను బాధ వచ్చింది, నేను వారిని చూడకూడదు అనేది ఎప్పుడు కూడా ఇట్లా విమర్శన అనేది చేయలేదు. ప్రత్యేకంగా చెప్పాలంటే అలాంటి కాలంలో బ్రాహ్మణ మహిళలు ఎవరైనా విధవ అయ్యే వాళ్ళు, లేకపోతే విధవ అయిన అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి సమాజం నుంచి అసలు బతకడానికి ఎలాంటి హక్కు లేదు అని చెప్పడం జరిగింది. అలాంటి బ్రాహ్మణ మహిళలకు కూడా వాళ్ళు పోషిస్తూ, ఆశ్రయిస్తూ, కాపాడుతూ సమాజం నుంచి చాలా వాటికి ఒక మహానుభావుడు కూడా నిలవడం జరిగింది. వారు వారి ధర్మ.
గురించి రెండు నిమిషాలు మాట్లాడతాను. సో చాలా great social reformer, one of the earliest social reformer in India. ఇప్పుడు కండిషన్ చూస్తే అండ్ ఆ టైం కండిషన్ చూస్తే we cannot compare. ఇప్పుడు after independence seventy five eighty years తర్వాత కూడా చాలా సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ముందు చూస్తే అప్పుడు ఇంకా గ్రేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Women were being burnt అలా మన సతీ సతీ ప్రథ ఉంది అప్పుడు. విడోస్ది అంత రైట్ లేదు. హస్బెండ్ చనిపోయిన తర్వాత they were thrown out of their houses. Girls ఎడ్యుకేషన్కి ఏం ఛాన్స్ లేదు. No girls school was there and అంత అవేర్నెస్ కూడా లేదు. కానీ ఆ టైంలో సర్ది అంత అవేర్నెస్ ఉంది ఈ గర్ల్ ఎడ్యుకేషన్ ఉంటాయి, ఫ్యామిలీ డెవలప్మెంట్ ఉంటాయి, కంట్రీ డెవలప్మెంట్ ఉంటాయి. దీనివల్ల ఫస్ట్ గర్ల్స్ స్కూల్ పూణేలో sir and madam Savitra Savitribai Phule madam start చేశారు. దీంట్లో కూడా చాలా అపోజిషన్ జరిగింది. Madam was first women teacher in India. School వెళ్ళినప్పుడు స్టోన్ దా రాళ్ళతో దాడి జరిగింది. They were remove from their houses. ఎందుకంటే సొసైటీలో అంత అక్సెప్టెన్స్ లేదు ఉమెన్ ఎడ్యుకేషన్కి. కానీ ఇప్పుడు టూ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత మనకి తెలుసు. దీనివల్ల Beti Bachao Beti Padhao schemes and other schemes మేము లాంచ్ చేస్తాము ఉమెన్ ఎడ్యుకేషన్, గర్ల్ ఎడ్యుకేషన్ కోసం. కానీ స్టార్టింగ్ అప్పుడే జరిగింది. గర్ల్స్ ఎడ్యుకేషన్ కాకుండా విడో విడో లైఫ్ రిలేటెడ్ కూడా అప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా వాళ్ళది హస్బెండ్ చనిపోతే వాళ్ళకి బయట పంపిస్తారు. రోజు ప్రెగ్నెంట్ విడోస్ విడోస్ వాళ్ళ కోసం special special homes, abandoned childs కోసం యతీం బచ్చో కే లియే స్పెషల్ హోమ్స్ వాళ్ళు అప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు. ఇంకా సోషల్ రిఫార్మ్, సోషల్ జస్టిస్ కోసం untouchability, against untouchability, casteism nine eighteen seventy త్రీలో సత్యశోధక్ సమాజ్ కూడా ఏర్పడడం జరిగింది. Society for truth seeker. So the through the society awareness చేయడం జరిగింది. ఆ టైంలో బ్రిటిషర్స్ కూడా వాళ్ళు షాక్లో ఉన్నారు. They came to exploit us. కానీ మన ఇండియన్ సొసైటీ కండిషన్ చూసి, సోషల్ కండిషన్ చూసి వాళ్ళు కూడా షాక్లో ఉన్నారు. అంతా backward society and how we are living. So వాళ్ళు కూడా చేశారు try, but our Indian social reformers, among Indian social reformers sir the first name ఉంది. Even Ambedkar sir also he took I will say guidance from his work and work for the development of Indian society. So on this auspicious day, I like to thank sir and remember his sacrifices and hope that sir's ideals will guide us for our country's future development. Thank you very much.